Kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే కల్లూరు చికెన్ స్పెషల్ చూపిస్తున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు చికెన్ కర్రీ డేక్షాలో వండి చూపిస్తున్నామండి. ముందుగా ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేపుతున్నామండి. ఫ్రెండ్స్, మేమైతే త్రీ కేజీస్ చికెన్ వండుతున్నామండి. ఇదిగోండి, శుభ్రంగా కడిగేసి ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే కర్రీకి సరిపడంత పసుపు వేసామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియన్స్ వేగిపోయినాయండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకున్నామండి. ఉప్పు కూడా వేసాను. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా కలుపుకుందాం. కూడా వేసామండి. ఫ్రెండ్స్, ఇదైతే చికెన్ బాయిలర్ అండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదండి, మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే టమాటా కూడా వేసేద్దామండి. ఫ్రెండ్స్, డేక్షాలో వండితే దాకలో డేక్షాలో వండితే చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది కదండి, కుక్కర్స్ కంటే కూడా. ఇప్పుడైతే మూత వేసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇదైతే చికెన్ కర్రీ ఈరోజు ఒక స్పెషల్ ఉందండి. అదేంటంటే తెల తెలంగాణ సైడ్ కల్లూరులో ఇలా వండుతారండి కర్రీ. ఇప్పుడు మీకు చూపిస్తానండి స్పెషల్ ఏంటో. ఇప్పుడైతే కర్రీకి సరిపడంత కారాన్ని కూడా వేసామండి, కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా వండుతారు కదండి చికెన్ కర్రీ. నెల్లూరు సైడ్ ఒకలాగా, ఆంధ్ర తెలంగాణ ఒకలాగా. ఇదైతే కల్లూరు స్పెషల్ అండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ వేసాం కదండి, ఉప్పు కారం టమాటా అన్నీ వేసి ఇప్పుడైతే చింతపండు పులుసు పోద్దామండి. పులుసును కూడా నానబెట్టుకున్న చింతపండుని వేసేసాం ఫ్రెండ్స్. ఇందులోకైతే ఒక మూడు కేజీలు కదండి, ఒక నూట యాభై గ్రాముల చింతపండు వరకు నానబెట్టాము. ఎందుకంటే గ్రేవీ కోసం ఇలా వండుతారంటండి కల్లూరులో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ వేసాం కదండి, ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా చింతపండు పులుసు కూడా వేసాం కదండి. ఇప్పుడైతే మనం ఉప్పు కారం అన్ని సరిపోయిందైతే చూసుకుని ఏమైనా సరిపోతే ఇప్పుడే వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. కర్రీ ఉడికిపోయిందండి, ఆయిల్ బయటకు వస్తుంది చూసారు. ఇప్పుడైతే మనం చికెన్ మసాలా వేసేద్దాం. కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే కల్లూరు చికెన్ రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనల్గా అయితే ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే కల్లూరు చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చికెన్ కల్లూరు స్పెషల్ అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Friends, ఇప్పుడైతే ఎంతో రుచికరమైన కల్లూరు చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Friends, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే కల్లూరు చికెన్ స్పెషల్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చివరిగా కొత్తిమీర ఆనియన్ లెమన్తో అలంకరించుకోవటమేనండి.